Hi friends, how are you? ఈరోజు మీకు ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఏంటంటే అది మన బండి ఇది మహీంద్రా మహీంద్రా ఫోర్ సెవెంటీ ఫైవ్. అయితేనంటే ఈ బండిని మీరు కాపాడుకునే విధానంలో కూడా చిన్న టిప్ ఒకటి చెప్తాను. అదేంటంటే ఒకసారి ఇలా ఇలా చూడండి, ఈ లోపల టాప్ దింపాము, ఈ టాప్ దింపాము లోపల. ఇది డ్రాఫ్ట్ కంట్రోల్ రాడ్ తెలుసు కదా మీకు, డ్రాఫ్ట్ కంట్రోల్ రాడ్. ఇది ఏమైందంటే ఇలా థ్రెడ్ ఫ్రీ అయిపోయి ఇలా జారిపోయింది. జారిపోయి హౌసింగ్లో పడి దాంట్లో హౌసింగ్ బెడ్ అనేది చాలా బళ్ళు అలా పగలగొట్టేస్తుంది అనమాట. అయితే ఏంటంటే ఇది ఇలా అసెంబుల్ చేస్తాం కదా, అసెంబుల్ చేసి దీనికి స్ప్రింగ్ ఎక్కించుకుని ఇట్లా వచ్చి ఇట్లా స్ప్రింగ్ ఎక్కించుకుంటాం కదా డ్రాఫ్ట్ కంట్రోల్ రాడ్. అయితే ఏంటంటే ఈ రాడ్డు ఇలా ఉంటుంది, దీనిలో ఇలా ఉంటుంది, దీనికి ఈ బోల్ట్ ఇలా ఉంటుంది. ఇదేమైందంటే ఈ టాప్లో ఇలా సెట్టింగ్ అవుతుంది అనమాట కిందకి. ఇదంతా మాస్టర్ వీల్స్ అనేవి హౌసింగ్ మొత్తం ఆయిల్ ఇదంతా ఉంటుంది. అయితే ఏంటంటే ఇది జారిపోవటం వల్ల, ఈ నట్టు జారిపోవటం వల్ల ఈ ఈ నట్టు గేర్ బాక్స్లో పడిపోద్ది. అలాగే ఈ స్ప్రింగు ఇవి కూడా గేర్ బాక్స్లో పడిపోతాయి. పడిపోయి దాన్ని రెండు ముక్కలుగా పగలగొట్టేసిద్ది అనమాట. అయితే ఏంటంటే ఇలా కొన్ని కొన్ని బళ్ళకే ఈ షాఫ్ట్ ఇక్కడ కట్ అయిపోద్ది, విరిగిపోద్ది. ఇంకోటి ఈ థ్రెడ్ జారిపోద్ది. ఈ జారినట్టు మనకు తెలియదు, డ్రైవర్కి తెలియదు. అవన్నీ దానిలో పడి అది రన్నింగ్ అయ్యేటప్పుడు ఆ గేర్ వీల్స్లో పడి బండి చాంబర్ అనేది పగిలిపోతుంది. అయితే ఏంటంటే దీనికి చిన్నది సొల్యూషన్, మీకు ప్రాబ్లం ఎక్కువ అవ్వదు, డబ్బులు ఎక్కువ అవ్వవు, ఏం ఖర్చు అవ్వదు. దీనికి ఇలాంటిది ఒకటి చేపించండి. చూడండి ఎలా ఉందో, చూడండి ఎలా ఉందో, ఇలాంటిది ఒకటి చేపించండి. అయితే ఇప్పుడు దీంట్లో ఇది ఉండటం వల్ల ఏంటంటే దీనిలో స్ప్రింగ్ ఉంటుంది, ఈ బోల్ట్లు ఉంటాయి. ఇవన్నీ ఇలా పెడతాం కదా, అసెంబుల్ చేస్తాం కదా. ఇలా అసెంబుల్ చేసినప్పుడు ఈ బోల్ట్ ఇన్కేస్ ఈ బోల్ట్ ఏదైనా ఊడి ఊడిపోయినా ఈ డ్రాఫ్ట్ రాడ్ ఇలా లేచిద్ది తప్ప దీనిలో ఒక పార్ట్ కూడా మన హౌసింగ్లో కింద పడవు. దీనివల్ల అంత ఉంది. ఇప్పుడు ఈ బండి కూడా అది ఇది ఇది చేసి పెట్టడం వల్లే ఈరోజు సేఫ్ అయింది. లేదంటే ఇది కూడా హౌసింగ్ కూడా పగిలిపోయేది, కింద చాంబర్ అనేది పగిలిపోయేది. ఇలా చేయించుకోండి పాత బళ్ళకి. ఇలా చేయించుకోవడం వల్ల దీంట్లో ఇరిగినా, ఆ నట్టు ఇరిగినా, ఈ షాఫ్ట్ ఇరిగినా ఇక్కడే ఉంటాయి. దీన్ని దాటి హౌసింగ్లో పడవు అనమాట. బాగుంది కదా ఇది, నచ్చిందిగా మీకు? చూడండి ఎలా ఉంది అన్న. వెల్డింగ్ షాప్లోకి వెళ్తే చేస్తారు ఇది, ఏం పెద్ద ఖర్చు కూడా అవ్వదు. ఇది ఒక మూడు వందల రూపాయలు అవుతుంది అంతే. దానివల్ల బండి బోల్ సేఫ్ అవుతుంది మీకు. కొత్త బళ్ళు ఏం ప్రాబ్లం ఏం లేదు, పాత బళ్ళు ఉంటాయి కదా అలాంటి వాటికి అది డ్రైవర్కి అయితే తెలియదు. ముందుకు వెళ్ళినంతసేపు ప్రాబ్లం లేదు, వెనక్కి వచ్చినప్పుడు ఒక ఇన్ కేస్ ఆ రాడ్ జారినా లేదంటే ఆ బోల్ట్ ఏదైనా పడినా అది రెండుగా బద్దలైపోతుంది, చాలా ఖర్చు అవుతుంది అప్పుడు. అది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Palmer Anil engineering works.